శ్రీకాళహస్తి పట్టణంలో సమస్యలపై ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి ప్రజా దర్బార్ నిర్వహించారు. శ్రీకాళహస్తి తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో శనివారం ప్రజా సమస్యల పరిష్కార వేదిక నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి పాల్గొని ప్రజల నుండి వినతి పత్రాలను స్వీకరించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ప్రతి శనివారం స్థానిక టీడీపీ పార్టీ కార్యాలయంలో ప్రజా పరిష్కార వేదిక నిర్వహించడం జరుగుతుందని, శ్రీకాళహస్తికి సంబంధించిన విద్యుత్, రెవెన్యూ, మున్సిపాలిటీ సంబంధిత అధికారులు అందుబాటులో ఉంటారని, ప్రజలు తమ సమస్యల కోసం కార్యాలయాల చుట్టూ తిరిగే అవసరం లేకుండా పార్టీ కార్యాలయంలో అధికారుల దృష్టికి తీసుకువస్తే సమస్యను పరిష్కరిస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో శ్రీకాళహస్తి ఎంఆర్ఓ లక్ష్మీనారాయణ, తొట్టంబేడు ఎంఆర్ఓ మధుసూదన్ రావు, టీడీపీ నాయకులు విజయకుమార్, కాసరం రమేష్, సుబ్బయ్య, నెమలూరు బుజ్జి, కంఠా రమేష్, అస్మత్, హర్షద్ తదితరులు పాల్గొన్నారు.
ఒంటి గంట వరకు లేదా పన్నెండున్నర వరకు జనాలు ఎంతమంది ఉంటే అంతమందితోని ఈ నలుగురు ఎంఆర్ఓలు, ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంటు, మున్సిపల్ డిపార్ట్మెంటు ఎవరైతే ఎక్కువ ఇబ్బందులు పడుతున్నారో ఆ డిపార్ట్మెంట్స్ అన్నీ కూడా ఇక్కడ ఉంటాయి. మీరు ఎంఆర్ఓల చుట్టూ, విఆర్ఓల చుట్టూ, మున్సిపాలిటీ ఆఫీస్ చుట్టూ తిరగాల్సిన అవసరం లేదు. ప్రతి శనివారం పొద్దున తొమ్మిది నుంచి ఒంటి గంట వరకు, అంటే జనాలు తగ్గే వరకు ఇక్కడే ఉంటాం. నేనుంటా. ఒకవేళ నాకు అసెంబ్లీ ఉన్నా, ఏమన్నా ఇబ్బందులు ఉన్నా బయటకు పోయినప్పుడు వీళ్ళందరూ కూడా ఇక్కడే అవైలబిలిటీ ఉంటారు. దీంతో పాటు నాలుగు మండలాలకు సంబంధించిన నాలుగు మండల పార్టీ ప్రెసిడెంట్స్, క్లస్టర్స్, ముఖ్య నాయకులు ఎవరైతే ఉన్నారో ఆ మండలానికి సంబంధించిన ముఖ్య నాయకులు వాళ్ళు కూడా ఇక్కడే ఉంటారు.